ఇంట బయట పార్టీలల్లా రోడ్ల మీద ఎక్కడ చూసినా రాజకీయమే నడుస్తున్నది ఇప్పుడు ఏపీలా. ఎవ్వల నోటెంట చూసినా రాజకీయం ముచ్చట్లే వినిపిస్తున్నాయి. ఆఖరికి సినిమా టాకీస్ల కాడ కూడా ఇప్పుడు రాజకీయమే నడుస్తున్నది. ఇగో చూడుర్రి, సర్కారోళ్ళకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడుమ సినిమా పంచాది గట్టినే నడిచింది. మరి ఇక సినిమా ఏంటిది, గ కథ ఏందో ఒక్కసారి అరుచుకుని వద్దాం పారి.
సినిమా చూపిస్తా మామా అన్నట్టే అవుతున్నది ఇప్పుడు ఏపీలో సైకిల్ పార్టీ వాళ్ళకు ఫ్యాన్ పార్టీ వాళ్ళకు కిరికిరి. అట్లనే ఇప్పుడు సీఎం జగనాల్ సార్ కథతోని తీసిన యాత్ర టూ సినిమా టాకీస్లకు వచ్చింది. పబ్లిక్ ఏమో గాని ఫ్యాన్ పార్టీ లీడర్లు అయితే ఎగబడి చూసిర్రు, అరే అవ్వా అన్నట్టు మురిసిపోయిర్రు అందరేమో గాని. ఇగో సత్తెనపల్లి సంబరాల లీడరు మంత్రి అంబటి రాంబాబు సార్ అయితే సినిమా చూసొచ్చి డైలాగులు కూడా చెప్పిండు. ఇక చూడర్రే, సారుకు గీ డైలాగ్ అయితే మస్తు యాదికొస్తున్నదట, మస్తు పసంద్ అయిందట.
జైల్లో జగన్మోహన్ రెడ్డి గారిని బంధించినప్పుడు ఒక క్యారెక్టర్ చెప్తుంది ఒక మాట, ఒక డైలాగ్ చాలా అద్భుతంగా ఉంది అది. పిల్లిని తీసుకెళ్లి అడవిలో వదిలినా అది పిల్లే, సింహాన్ని తీసుకొచ్చి బోన్లో పెట్టినా అది సింహమే అనేటువంటి డైలాగ్ చాలా అద్భుతంగా ఉంది.
గద అన్నట్టు డైలాగు అంటే జగనాలు సారును సింహం అన్నట్టు చెప్పిండు సారు. ఇక ఒక్క సత్తెనపల్లి లీడర్లే కాదు, అన్ని దిక్కుల ఫ్యాన్ పార్టీ లీడర్లు కార్యకర్తలు సినిమాకు పోయి చీటీలు కొట్టిర్రు. గంతేకాదు, చాలా మందికి లీడర్లే దగ్గరుండి సినిమా చూపించిర్రట. ఇది ఇట్లుంటే ఇంకో దిక్కు అటు అసెంబ్లీ కాడ కూడా సినిమాలాడాయే నడిచింది. ఫ్యాన్ పార్టీ వాళ్ళు సినిమా చూడనికే పోయి అసెంబ్లీ మీటింగులకు ఆలస్యంగా వచ్చిర్రని పొట్టు పొట్టు ఆడి పోసుకున్నారు సైకిల్ పార్టీ వాళ్ళు. అసెంబ్లీ మీటింగుల కంటే సినిమానే ముఖ్యమైందా అని దుబ్బెత్తిపోసిర్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే కోర్టు కేసులల్లో ఇరికిన ఇంకో సినిమా వ్యూహం కూడా పదహారో తారీఖు నాడు రిలీజ్ అవుతుందా అంటున్నారు. సెన్సార్ బోర్డు అన్ని తీర్ల ఓకే అన్నదట. అటు సైకిల్ పార్టీ వాళ్ళు కూడా చిన్న బాబుతోని శంఖారావం యాత్ర చేయిస్తున్నారట. దాని కొరకు ఓ బుడ్డ వీడియో విడుదల చేసిర్రు. అది కూడా ఓ సినిమా లెక్కనే ఉన్నది. గిట్ల సినిమా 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 పెద్ద సినిమానే అవుతున్నది ఇప్పుడు ఏపీలా.